ఏదైతే ఈ రోజున డివిజన్ వెట్లేశ్వర పాఠశాల ఈ ఉచిత పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఏదైతే జరుగుతుందో దీన్ని ఒక ఆచరణలో పెట్టడానికి మరి ఇక్కడ డివిజన్ ఇన్ఛార్జ్ పొన్న శెట్టి గోపాలకృష్ణ గారు అలాగే కౌతిక రావు గారు ఏదైతే రాఘం గారు ఈ రోజున నాకు అభినందించడానికి వీళ్ళందరూ కూడా ఇక్కడ చేస్తానని చెప్పి చెప్తే నేను దానికి డబ్బులు ఖర్చు పెట్టద్దు అది ఏదైనా పిల్లలకు ఉపయోగపడే దగ్గర చేయమని చెప్పాను ఇప్పుడు అన్ని కూడా పాఠశాలలు తెలిసే రోజులు కాబట్టి వాళ్ళకి పాఠ్య పుస్తకాలు పెను వేస్తే వాళ్ళకి ఉపయోగపడతాయి వాళ్ళకి యాభై రూపాయలు ఒక్కొక్కరు ఖర్చైనా వంద రూపాయల ఒక్కొక్కరు ఖర్చు అయినా అది వాళ్ళకి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఏదైతే నేను ఒక సందేశం ఇచ్చానో నాకు బొకేల లొద్దు దండ అని చెప్పి వాళ్ళు ఈ కార్యక్రమం వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు రేపు కూడా రాబోయే రోజుల్లో ఏదైనా సరే నాకు ఇవ్వడానికి అనేది ఇచ్చే వస్తువు ఎవరికైనా సరే అది ఉపయోగపడాలి అవన్నీ మీరు ఇచ్చి నేనేమే చేసుకోలేను ఎవరికొకరు పంచి పెడితే అది పేదవాడికి ఉపయోగపడితే మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా అది ప్రజానీకం ఇచ్చిందనే నేను ప్రజలకు చెప్తా మీరు ప్రజలందరూ కూడా ఓట్లు వేసింది ప్రజలందరూ బాగుండాలని ఉద్దేశంతో మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా అది పేదవాడికి అందితే అది నాకు కూడా సంతోషంగా ఉండదే అంతేగాని మీరు ఒక రోజు ఇచ్చిన తర్వాత రెండో రోజు నేను అక్కడ పడేస్తే మున్సిపాలిటీ ట్రక్కులు వేస్తే నాకు మనసుకు చెబుతు అనిపించి నాకు రెండు రోజుల్లో ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు బొకేలు కోల వచ్చి అది తెల్లారి మున్సిపల్ డాక్టర్లు వెళ్తున్నప్పుడు నేను చూసి ఇమీడియట్ గా అదే రోజున నేను ఈ కార్యక్రమం ఈ విధంగా చేద్దాం అనుకున్నా ఇప్పటికే నాలుగు పాఠశాలకి ఇవ్వడం జరిగింది ఇంకా రెండు పాఠశాలకు సంబంధించి నా దగ్గర పుస్తకాలు ఉన్నాయి ఎందుకంటే ఈ నాలుగైదు రోజుల్లో ఎందుకంటే ఇప్పుడు ఓపెనింగ్ కాబట్టి పుస్తకాలు ఉపయోగపడతాయి తర్వాత భవిష్యత్తులో వచ్చేసరికి ఎవరికైనా సరే వాళ్ళకి మెడికల్ గా గానీ అలాగే ఫీజులకు సంబంధించిన కానీ అలాగే నాకు ఎవరైతే ఉన్నారో ఒక కార్యకర్త నేను ఒక యాభై వేలు ఖర్చు పెట్టి నాకు సన్మానం చేస్తానంటే పేదవాడిని చదువుకోవడానికి ఎవరికైనా ఇమ్మనంటే ఆ రోజు నా ఆఫీస్ కి నలుగురు వచ్చారు మా ఫీజు గడుగు ఆ నలుగురికి నాలుగు తొమ్మిది వేల రూపాయలు అక్కడే వాళ్ళకి దానం చేయడం జరిగింది అనేక మంది నేను ఎన్నో చోట్లకి వెళ్తున్నప్పుడు మాకు ఎంతో కంటే తగ్గించమని అడుగుతున్నారు ప్రతి స్కూల్లో కూడా నేను రెండు ప్రైవేట్ స్కూల్ అన్నింటిలో కూడా రెండు సీట్లకి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ తీసుకున్నా అలాగే ఇంకా చాలా మంది వస్తారు నేను ఏదైతే వస్తున్నానో ఎవరైతే పేదవాడు బాగా చదువుకుంటాడో వాడికి ఉపయోగపడాలి లేకపోతే ఆరోగ్యరీత్యా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ రూపాయి ఉపయోగపడాలి ప్రతి ఒక్కరికి మనం చేయలేకపోవచ్చు మనం ఉన్నంతలో అవ్వచ్చు నాతో పాటు ఎవరైతే ఉన్నాలో అవి చేయొచ్చు ఏదైనా సరే మన పేదవాడికి సాయం పడితే అది రేపు మనకి ఏదో విధంగా మన జీవితంలో మనకి మంచి జరుగుతుంది సదుద్దేశంతోనే ఎందుకంటే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఒక అంకిత భావంతో ఒక ఆశయం కోసం అధికారంలోకి వచ్చినాయి రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరూ బాగుండాలి మా వల్ల ప్రజలు సుఖపడాలి అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించే జరుగుతుంది రేపు ఇదే స్ఫూర్తితో ముందుకు రావచ్చు కూడా ఈ విధంగా చేసినప్పుడే మరి సమాజం బాగుంటది సమాజ బాగు కోసమే ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నాం మీరు అందరూ కూడా దానికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎవరైతే ఇక్కడ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు కూడా ఎప్పుడైనా ఈ స్కూల్ కి సంబంధించి ఏదైనా అవసరాలు వచ్చినప్పుడు మా దృష్టిలో పెడితే ఎవరైనా డోనర్స్ వచ్చినప్పుడు అవి కూడా మేము సహకరించడం జరుగుతుంది మాకు కుర్చీలు లేవని చెప్తే అక్కడ స్పాట్ లో నాతో ఎవరో వచ్చినారు వాళ్ళు పదిహేను కుర్చీలు అక్కడ ఇమీడియట్ గా ఆ స్కూల్ కి కొనిచ్చారు ఎందుకంటే దాతలు అనేక మంది ఉంటారు వాళ్ళు నోటీసులోకి వెళ్ళవు కాబట్టి దాన్ని అందరికీ కూడా ఉపయోగించుకోవాలని మేము అందరినీ కూడా కోరుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు కార్యకర్తలు చేయాలి ప్రజలందరూ కూడా దీనికి చేదోడు వాదోడుగా ఉండాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జిల్లా ఏర్పాటు చేయడం దానికి ముఖ్య అతిథులుగా మన ఏలూరు గౌరవ శేఖులు రగతి రాధాకృష్ణ రెడ్డి గారిని మమ్మల్ని కూడా పిలవడం చాలా ఆనందం వారికి కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు చాలా ఆనందంగా ఉంది ఒక మంచి కార్యక్రమం మానవ వనరులను తయారు చేసేటువంటి ఏదైతే విద్యార్థి విద్యార్థులని మరి రోజులు మంచిగా తీర్చిదిద్దడం అంటే మనం అనేక రకాలుగా మనకి దీని మీద అవగాహన కల్పించడం ప్రోత్సహించడం మరి ఉపాధ్యాయుల మంచి క్రమశిక్షణ కలిగినటువంటి విద్యార్థి సక్రమంగా క్రమశిక్షణతో నేర్చుకునేటువంటి దానికి మనం కూడా మనం ఇంట్గా ఇట్లాంటి ప్రోత్సాహ కార్యక్రమాలు చేయడం మంచిది ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఫస్టే చెప్పారు జల తర్వాత దీన్ని ఏదైనా పేద పేద కోయాలకో ఇట్లాంటి వీటికి మనం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక మంచి సందేశం మన గౌరవ శాసనసభులు చండీగారు ఇవ్వడం జరిగింది దాన్ని అనుసరించి అందరూ కూడా ఈ రోజున అది బాగా అవుతా ఉన్నారు ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం పిల్లల్లో నైపుణ్యాన్ని పెంచడానికి పిల్లల్లో ఇంకా చదువు పట్ల అంకిత భావాన్ని పెంచడానికి అన్ని రకాలుగా ఉపయోగపడతాయని చెప్పి తెలియజేస్తూ మరి ఒక కార్యక్రమాన్ని పెట్టినటువంటి పెద్దలందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం వచ్చేటప్పుడు నోట్ పుస్తకాలు గాని పెన్నులు గానీ తీసుకురామని ఆదేశాలు ఇస్తే చాలా మంది ఆ రోజు నుంచి కూడా ముఖ్యలు పురోగంలో మొక్కలు తీసుకురావడం మానేశారు ఈ రకంగా మనకి నగరంలో ఉన్న యాభై గుంజుల్లో చాలా ఏరియాల్లో చాలా మంది నిరుపేదలు నివసించే పేద పిల్లలు ఆ యొక్క స్కూల్స్ లో చదువుకున్నారు కాబట్టి ఈ యొక్క పుస్తకాలు నోట్ పుస్తకాలు పెన్నులు పంపిణీ చేయడం జరుగుతుంది మరి అందరూ కూడా దయవించి మీ డివిజన్ నుంచి ఎవరైనా సరే మన నాయకుల్ని సత్కరిస్తానికి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా మీరు ఒక వినంకో కింద మీరు వెళ్ళేటప్పుడు ఇలాంటి ఎంతో వంద రూపాయలు నూట యాభై రూపాయలుంది లేదు నాకు పుస్తకాలు తీసుకెళ్ళవండి పేద పిల్లలకి పడిపోతాయని చెప్పి సూచనలు ఇస్తూ మీరు సహాయ సహకారాలు అందిస్తారని తెలుగుదేశం పార్టీ రణమడే తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మన కేటర్ చెప్పాల్సిందో కోరుకుంటూ సమృద్ధి సోదరుడు వెంకప్ప నాయుడు గారిని కూడా రెండు విషయాలు ఎందుకంటే ఎన్నికల ముందు చాలా ప్రసంగాలు ఇచ్చేసాం గెలిచిన తర్వాత ప్రసంగాలు తగ్గట్టిన గొంతులన్నీ అందరినీ మళ్ళీ నేర్చుకున్నాం ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహరావుపేట ఏలూరు ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ పాటు ఏ ప్యూరిఫై యూవిలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్ స్కిన్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్ నర్సింహరావుపేట ఏలూరు మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్ ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ ప్రతి ఒక్కరూ విజేత అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ మెయిన్ బజార్ ఏలో